హాయ్ హలో నమస్తే, welcome to my channel Australia lo aaradhya. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కిందే ఒక బెల్ సింబల్ కూడా ఉంటుంది, దాన్ని క్లిక్ చేసేసేయండి. నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ రోజు మీ ముందుకు ఎందుకు వచ్చేసాను అంటే ఆస్ట్రేలియాలో షాపింగ్స్ అన్నీ, అంటే షాపింగ్ సెంటర్స్ ఉంటాయి కదా, షాపింగ్ మాల్స్ అవన్నీ కూడా మీతో షేర్ చేసేద్దామని అయితే వచ్చేస్తున్నాను అనమాట. ఇంతకీ ఏ షాపింగ్ మాల్ తీసుకొచ్చాను అనుకుంటున్నారు కదా, చాలా ఫేమస్ అండి ఆస్ట్రేలియాలో. ఏంటి అనుకుంటున్నారా? Kmart. ఈ రోజు అయితే Kmart shopping మాల్ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఒకే వీడియోలో నేను మొత్తం షాపింగ్ అయితే చూపించలేను, ఎందుకు అంటే ఆ షాపింగ్ సెంటర్ మొత్తం చూపించాలంటే మినిమం టెన్ డేస్ అయితే పడుతుంది అనమాట. అంత పెద్ద షాపింగ్ సెంటర్స్ ఉంటాయి దాంట్లో. సో ఈ రోజు అయితే మెయిన్ కిచెన్ సెక్షన్ ఉంటుంది కదా, అంటే నార్మల్గా అందరికీ ఒక డౌట్ ఉండొచ్చు, ఇండియాలో మనకి దొరుకుతాయి కదండి, బాగా అర్థమయ్యేలా చెప్పాలంటే పాత్రలు, అంటే బాండిళ్ళు, కుక్కర్లు, దోశల పెనాలు అట్లా చెప్పచ్చు అనమాట. అవి ఇండియాలో ఎంత రేటు ఉంటాయి, మనకి ఇక్కడ ఆస్ట్రేలియాలో ఎంత రేటు ఉన్నాయి అనేది అయితే ఈరోజు చూపించేస్తాను. చూసేసేయండి, మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది మన ఇండియా ఎంత గొప్ప దేశము అనేది అయితే బాగా అర్థమైపోతుంది అనమాట. చూసేసేయండి, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా కేమార్ట్‌లోకైతే ఎళ్ళిపోయాము. తర్వాత వచ్చేసి ఇక్కడ మీకు ఇవైతే చూపిచ్చేస్తున్నాను. ఇవేంటి అంటే ప్యాన్స్ అండి. చిన్న చిన్న ప్యాన్ సెట్‌లుంటాయి కదా! అవన్నమాట. ఇవి మరీ పెద్దదేసుకోలేము గానీ జస్ట్ ఆమ్లెట్ వేసుకోవడానికి, చిన్న చిన్న ఫ్రై చేసుకోవడానికైతే పనికొస్తుంది. ఇదొచ్చేసి సిక్స్ డాలర్స్ అంటే టూ సెవెంటీ రూపీస్ అయితే పడుతుందనమాట. ఇది చూసారు కదా! ఇది కొంచెం పెద్దదనమాట. ఇది కొంచెం పెద్దదంటే దీంట్లో వచ్చేసి మనం చిన్న చిన్న ఫ్రైస్ అలాంటివి చేసుకోవడానికైతే పనికొస్తాయి. అదొచ్చి సెవెన్ డాలర్స్ అంటే త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. ఇది చూసారు కదా! నైన్ డాలర్స్. నైన్ డాలర్స్ అంటే ఏమో ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఒకసారి మీరైతే ఇవి చూసేసేయండి. ఇది చూసారు కదా! పాలు కాసుకోవడానికి అట్లాగా పనికొస్తదనమాట. చాలా చిన్నగా ఉంది. ఇదైతే ట్వంటీ డాలర్స్ అనమాట. ట్వంటీ డాలర్స్ అంటే లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. కాస్ట్ ఎక్కువ అంటారా? తక్కువ అంటారా? అనేది మీరు కామెంట్ సెక్షన్‌లో నాకు చెప్పడం మర్చిపోకండి. ఈ లిడ్ చూసారు కదా! ఈ లిడ్ మాత్రమే టూ ట్వెల్వ్ డాలర్స్ అయితే పడుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ పెద్ద పెద్దవి కూడా ఉన్నాయన్నమాట. ఈ పెద్దవి వచ్చేసి థర్టీ టూ డాలర్స్ అయితే పడుతున్నాయి. ఈ థర్టీ టూ డాలర్స్ అంటే ఎంత పడుతుంది అంటే seventeen hundred and sixty rupees పడుతుంది. అవి ఎందుకు యూజ్ చేస్తారు అంటే ఆహ్, రైస్ వండుకోవడానికి కానివ్వండి, సాంబార్‌కి, పప్పుకి అట్లాంటి వాటికైతే యూజ్ చేసుకోవచ్చు. వీటిల్ని బట్టి మీరేమంటారు? ఇండియాలో కాస్ట్ ఎక్కువ అంటారా? ఇక్కడ కాస్ట్ ఎక్కువ అంటారా? కాకపోతే నాకు తెలిసినంత వరకైతే ఇండియాలోనే కాస్ట్ తక్కువ అని నా ఫీలింగ్ అండి. కాకపోతే మనం వెయిట్ క్యాలిక్యులేట్ చేసుకొని తీసుకొచ్చుకుంటే బెటరు. ఇప్పుడు ఎవరైతే స్టూడెంట్స్ రావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో యూజ్ అవుతదనే అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇక్కడికొచ్చైతే మీరు కొనుక్కోలేరు. ఇండియాలోనే తెచ్చుకోవడం బెటరు. ఇక్కడ చాలా కాస్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడికొచ్చిన తర్వాత స్టూడెంట్స్ ఆల్రెడీ లోన్‌లు పెట్టుకొనొస్తారు. ఆల్రె ఫార్టీ లాక్స్, ఫిఫ్టీ లాక్స్ ఇక్కడికొచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఎక్స్‌ట్రా బర్డెన్ అవుతాయి. కాబట్టి ఇండియా నుంచే తెచ్చుకున్నారనుకోండి మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఇక్కడొచ్చి రాగానే మీకేం పార్ట్ టైమ్స్ అయితే దొరికేవండి. చాలా కష్టంగా ఉంది. పార్ట్ టైమ్ వీడియోలు నెక్స్ట్ వీడియో అయితే అప్‌లోడ్ చేస్తాను. పార్ట్ టైమ్ జాబ్స్ ఎలా ఉన్నాయి? ఏంటి అనేది. చాలా కష్టమైతే పడాల్సిందే. ఇది చూసారు కదా చిన్నది. ఇవన్నీ వచ్చేసి నాన్ స్టిక్ అనుకోకండి. పైనైతే నాన్ స్టిక్ అని పేరు రాస్తారు గానీ వీటిలో నాన్ స్టిక్ అయితే ఉండదు. ఇది క్వాలిటీ అంత బావుండదు. ఎలాగంటే ఇప్పుడు ఆహ్, మన ఇండియాలో టూ హండ్రెడ్ రూపీస్‌కి, హండ్రెడ్ రూపీస్‌కి కూడా దొరుకుతాయి కదా! కొన్ని డీమార్ట్‌లో క్వాలిటీ నాన్ స్టిక్ అంటారు గానీ నాన్ స్టిక్ కాదు కదా! అవన్నమాట. ఇలా ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకునేవైతే ఏమో నాన్ స్టిక్కే బావుంటాయి. ఇది కూడా క్వాలిటీ ఇదైతే క్వాలిటీ బావుంటుంది. ఇదైతే ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి అట్లాంటి వాటికైతే పనికొస్తది. ఇలాంటివి ఎక్కువ ఇక్కడ ఫారినర్స్ అయితే యూజ్ చేస్తారు. అంటే ఫారినర్స్ అంటే ఇప్పుడు ఇక్కడ ఆస్ట్రేలియన్స్ ఉంటారు కదా! వాళ్ళు యూజ్ చేస్తారండి ఇవన్నీ గూడా. ఎట్లాగా అంటే ఇవి ఆహ్, వీళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద ఇవి ఉంటాయి కదా! బీఫ్ గానీ, పోర్క్ గానీ అవన్నీ గూడా వేసి ఉడకబెట్టడానికైతే అంత పెద్దవి యూజ్ చేస్తా ఉంటారనమాట పాన్ సెట్లు. ఇది చూసారు కదా! చాలా బాగుంది. ఇవైతే క్వాలిటీ చాలా బావుంటాయి. కాస్ట్ కూడా అట్లాగే ఉంటాయిలెండి. చాలా ఎక్కువుంటాయి ఇవైతే cost thirty dollars, forty dollars అట్లాగైతే ఉంటాయి. ఇదేంటి అనుకుంటున్నారు కదా! గ్రైండర్ అయితే కాదండి. ఇదొచ్చేసి ఆహ్, కేక్ మిక్స్. కేక్ చేసుకోవడానికి మిక్స్ చేసేది మిషన్ అనమాట. ఇవన్నీ గూడా అలాంటి సమ అలాంటి వాటికి సంబంధించిన మిషన్సే. మీకు చూపిస్తాను వచ్చేసేసేయండి. ఇవన్నిటితో పోలిస్తే మన ఇండియా చాలా బెటరు. ప్రొడక్ట్స్ అన్నీ చాలా బాగుంటాయి. క్లియర్‌గా గూడా ఉంటాయి. వీటిలో కొన్నైతే మనకు అర్థమే కావు. ఎలా యూజ్ చేయాలి? ఏంటి అనేది. కాకపోతే వాళ్ళకి పేపర్ అయితే ఇస్తారులెండి. ఎలా యూజ్ చేయాలి అనేది. మనం ఒకదానికి కొంటే అది ఇంకో దానికైతే యూజ్ అవుతా ఉంటది. ఈ హ్యాండ్ బ్లెండర్ చూసారా ట్వెల్వ్ డాలర్స్. ఈ గ్లాసులయితే టూ డాలర్స్ అంట. అంటే వన్ టెన్ రూపీస్ పడుతుంది. ఒక డాలర్ కాస్ట్ వచ్చి ఈరోజు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే ఉంది. అందుకే నేను ఫిఫ్టీ ఫైవ్‌తో క్యాలిక్యులేట్ చేసి అయితే చెప్తున్నాను. చిన్న చిన్న బౌల్స్ కూడా ఉన్నాయి. ఇది చూసారా? ఇదైతే మనం చిన్నది అల్లం అలా తురుముకోవడానికి వన్ డాలర్ అయితే పడుతుంది. One seven one dollar seventy five cents అంటే ఇంచుమించు నైంటీ రూపీస్ అట్లా పడుతుంది. ఇది చూసారా పీలర్. ఇది మన ఇండియాలో ఎంత కాస్ట్ ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మీరేమంటారు అనేది కూడా చెప్పండి. ఇది చూసారు కదా! సిలికాన్‌ది. ఇది కూడా స ఇవన్నీ కూడా వన్ పాయింట్ సెవెంటీ ఫైవ్ పడుతున్నాయన్నమాట. ఈ జగ్గులు కూడా అండి. ఇదొచ్చేసి మనం ఇక్కడ వీళ్ళెందుకు గ్రేవీకి యూజ్ చేస్తారు ఈ జగ్గులు. ఏంటి గ్రేవీకి ఎలా యూజ్ చేస్తారు అంటే ఇక్కడ గ్రేవీ మిక్స్ అని దొరుకుతుందనమాట. ఆ గ్రేవీ మిక్స్‌లో హాట్ వాటర్ పోసేసి ఈ జగ్గులో కొలత ఉంటది. ఆ కొలతేసుకొని ఆహ్, మిక్స్ చేసేసుకొని ఆ చికెన్ మీద వాటిల మీద వేసేసుకుంటారనమాట. ఉడకబెట్టిన చికెన్ మీద. ఇవి చూసారా? ఇక్కడ కూడా కజ్జికాయలు చేసుకుంటారేమో. కజ్జికాయలు ఆహ్, చేసుకునే షేప్స్ అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. మేబీ వీళ్ళకి కూడా అలవాటు ఉందేమో మనలాగే. లేదులెండి వీళ్ళేదో చేసుకుంటారు. నేను అట్లా చెప్పాను. ఈ కంటైనర్స్ చూసారా? ఇవైతే ఎయిట్ డాలర్స్ అట్లా పడుతున్నాయి. అంటే ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతున్నాయి అనమాట. నాకైతే కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపించింది. ఇవి ఎందుకు అనుకుంటున్నారా? ఇవి కబోర్డ్స్‌లో పెట్టుకుంటారండి. అదే కట్లరీ అంటారు కదా! అదే ఆహ్, స్పూన్స్ తర్వాత వచ్చేసి గెరట్లు అవన్నీ సపరేట్ చేసి పెట్టుకోవడానికి యూజ్ అవుతదనమాట. ఈ ర్యాక్ చూసారా? భలే ఉంది కదా! ఈ స్టోరేజ్ బాస్కెట్. ఇది వచ్చేసి టూ డాలర్స్. ఇది కాదులేండి నేను చూపించింది కాదు. చిన్నది టూ డాలర్స్. నేను చూపించింది అయితే ఫోర్ డాలర్స్. ఇక్కడ మీల్స్ ఎత్తుకోపోవడానికి ఇలాంటి కంటైనర్స్ అయితే దొరుకుతాయి. టెన్ పీసెస్ ఉంటాయి. సెవెన్ అండ్ హాఫ్ డాలర్ అంట. అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది.
మామూలుగా మన ఇండియాలో అయితే ఏదో ఒక లంచ్ బాక్స్‌లో పెట్టుకొని వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఫ్యాషన్‌కి పోయి ఇలాంటి బాక్సులు అయితే పెట్టుకుంటారులేండి. మన ఇండియన్స్ అయితే కాదులేండి. ఇక్కడ ఫారినర్స్ అట్లా పెట్టుకుంటారు. మన ఇండియన్స్ అయితే నార్మల్ ఇదిగో మన డబ్బాలు మనకు దొరుకుతాయి ఎక్కడికి పోయినా. ఈ డబ్బాల్లో అయితే పెట్టుకుంటారు. ఈ డబ్బా అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. కాస్ట్ ఎక్కువ అంటారా? మీరేమంటారు అనేది అయితే చెప్పడం అసలు మర్చిపోకండి. ఇంతకు ఫైనల్‌గా వీడియో ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఎవరికన్నా యూజ్ అయితే కూడా చెప్పండి, నాకు యూజ్ అవుతుంది అనేసి. ఈ టప్పర్‌వేర్ డబ్బాలు కానివ్వండి, ఈ ప్లాస్టిక్ డబ్బాలు కానివ్వండి కొంచెం కాస్ట్ ఎక్కువే. వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే మన ఇండియా నుంచే తెచ్చేసుకోవడం చాలా బెటరు. ఇవి చూసారా బుడ్డి బుడ్డి డబ్బాలు కూడా దొరుకుతున్నాయి. ఇవి వచ్చేసి టూ డాలర్స్ త్రీ డాలర్స్ అయితే పడతాయి. అంటే వన్ టెన్ రూపీస్, తర్వాత వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అట్లా పడతాయి అన్నమాట. నేను ఈ మధ్య రెండు మూడు డబ్బాలు అయితే తీసుకున్నాను పెద్దవి. ఎందుకు అంటే ఇండియా నుంచి పచ్చళ్ళు అయితే తెచ్చుకుంటాం కదండి, సమ్మర్ వచ్చేసింది ఇండియాలో కాబట్టి ఇక్కడ పచ్చళ్ళు పంపించారు, అవి పెట్టుకోవడానికి అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా గ్లాస్ జార్స్, ఇవి మసాలాలు పోసుకోవడానికి అయితే యూజ్ అవుతాయి. నేను ఒక సెట్ అయితే తీసుకున్నాను, సిక్స్ డాలర్స్ పడుతుంది, అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడుతుంది అనమాట. వీటిల్లో పెద్ద సైజు చిన్న సైజు అట్లా కూడా ఉంటాయి, ఇంకా చిన్న సైజులు కూడా ఉంటాయి. ఇవైతే పర్ఫెక్ట్ అనమాట. ఇవి చూసారు కదా చాలా చిన్నవి, వన్ అండ్ హాఫ్ డాలర్ అంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇవి ఎందుకు తీసుకున్నానంటే నేను మనము స్టోర్ చేసుకున్న తర్వాత పచ్చడి అంతా ఒకేసారి ఆ డబ్బాని తీయలేం కదా, అందుకని ఇలా చిన్న చిన్న గ్లాస్ బౌల్స్లో అయితే నేను వేసుకుంటున్నాను అనమాట. ముందైతే కొంచెం తీసి బయట పెట్టుకుంటాను, మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే ఇక్కడంతా కూడా. ఎందుకు అంటే మన పచ్చళ్ళు చాలా అమూల్యమైనవి, ఇక్కడైతే మనకు దొరకవు, ఇండియా నుంచి తెచ్చుకోవాలి. అందుకనేసి ఈ గ్లాస్ జార్స్ చూసారా one dollar seventy five cents అయితే పడుతున్నాయి అన్నమాట. వీటిల్లో పెద్ద సైజులు కూడా ఉంటాయండి మనకి. పెద్ద సైజు సైజు పెరిగే కొద్దీ కొంచెం కాస్ట్ అయితే పెరుగుతూ ఉంటుంది. ఇది చూసారా, ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది కదా అదనమాట, అంటే అర కేజీ పడ్డేదిలేండి. ఇవేమో కేజీ పట్టేది. ఇక్కడ వాటర్ బాటిల్స్ కూడా చూసారా ఎంత కాస్ట్ అయితే ఉన్నాయో, ట్వెల్వ్ డాలర్స్ అంట ఈ బాటిల్స్. ట్వెల్వ్ డాలర్స్ అంటే మనకి ఇంచుమించు సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందన్నమాట. తర్వాత ఇంకా వేరే రకాల బాటిల్స్ కూడా ఉంటాయిలేండి, కొంచెం కాస్ట్ తక్కువలో కూడా ఉంటాయి, కాస్ట్ ఎక్కువలో కూడా ఉంటాయి. చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి ఇదండి క్యారేజ్ బ్యాగ్స్. మన ఇండియాలో కాలేజ్కి వెళ్ళేటప్పుడు అయితే హాట్ క్యారియర్స్ కోసం ఒక బాక్స్లో దాంట్లో పెట్టుకొని వెళ్ళే వాళ్ళము. ఇక్కడ పింగాణి ఐటమ్స్ అయితే చాలా తక్కువ రేట్లో ఉంటాయి, వన్ డాలర్ టూ డాలర్స్ అట్లా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ప్లేట్లు అవి కూడా వన్ డాలర్ టూ డాలర్స్కి అయితే దొరికేస్తే, అది కూడా పింగాణివి మాత్రమే, మిగతావి కాదు. మిగతావి చాలా కాస్ట్ ఉంటాయి. ఇక్కడ ఎక్కువ వీళ్ళు ఇవే యూజ్ చేస్తారండి, ఎందుకు అంటే డిష్ వాషర్లో పెడతారు కాబట్టి ఇవే ఈజీగా ఉంటాయి, అందుకనేసి ఇవే పెడతారనమాట ఎక్కువ. చూసారు కదా, ఎందుకు ప్లాస్టిక్ పెడితే ఏమవుతుంది అంటే హాట్ వాటర్ వస్తాయి కాబట్టి మేబీ అది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇక్కడ వాళ్ళు ఇలాంటి బౌల్స్ ఎక్కువ యూజ్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళు సూప్ ఐటమ్స్ అలాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. చూసారు కదా, ఇదిగోండి గ్లాస్ బాటిల్స్, ఇవన్నీ కూడా ఇక్కడ గ్లాస్ బాటిల్స్. ప్లాస్టిక్ చాలా వరకు తక్కువ వాడతారు, ఎక్కడ చూసినా గ్లాస్ బాటిల్సే. నేనైతే గ్లాస్ బాటిల్స్ వాడను, ఎందుకు అంటే మన చేతులు గమ్ముగుండవు అనమాట, చేతులు ఊరికే జారిపోతూ ఉంటాయి, మనం ఎన్నని పగల కొడతాము, ఎన్నని కొంటా ఉంటాము. మీరేమంటారు? మీలో ఎవరికన్నా ఈ అలవాటు ఉందా? జారిపోద్దని భయం వేస్తుందా?
కింద పడి పగిలిపోతే ఆ తర్వాత అది క్లీన్ చేసేసరికి మళ్ళీ ఒక నరకం కనిపిస్తుంది. లేదు అంటే మన పిల్లలు ఎక్కువ వెళ్ళి తొక్కేస్తూ ఉంటారు అనమాట, ఇల్లంతా తిరిగేస్తారు కదా. ఇది చూసారు కదా కేక్ చేసేది, దీనిపైన పెట్టి కేక్ చేస్తారు కదా అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళు ఎందుకు యూస్ చేస్తారో తెలీదు. ఈ కానీ నాకు ఇచ్చారంటే నేను చపాతీలు చేసుకోవడానికి అట్లాంటి వాటికి యూస్ చేస్తాను. కానీ ఇక్కడ వాళ్ళు మాత్రం ఈ బ్రెడ్ కటింగ్, బ్రెడ్ ప్రిపేర్ చేసిన తర్వాత కట్ చేసుకోవడానికి, పిజ్జా కట్ చేసుకోవడానికి అట్లాంటి వాటికైతే యూస్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఛానల్ని. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందని కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye bye.